రైతు సంఘం నాయకుడు అప్పలరాజుపై పిడి యాక్ట్ ఎత్తివేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ అన్ని జిల్లాల కలెక్టర్ కార్యాలయాల వద్ద ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ధర్నాలు జరిగాయి. ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట జరిగిన ధర్నాలో మాజీ మంత్రి, ఎస్కేఎం రాష్ట్ర కన్వీనర్ వడ్డే శోభనాదీశ్వరరావు మాట్లాడుతూ పిడి యాక్ట్ ఎత్తివేయకుంటే దేశవ్యాప్త ఉద్యమం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఎటువంటి ఆస్తి లేని నిరుపేదైన అప్పలరాజు రైతుల భూములు వారికే దక్కాలని అనటం సమంజసం కాదా అని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. బడా కార్పొరేట్లకు కారు చౌకగా పేద రైతుల భూములు, ముక్కారు పంటలు పండే భూములను కట్టబెట్టామని కంటలు పండే భూములను కట్టబెట్టటం సరైనది కాదన్నారు. మిట్టల్ కంపెనీకి, బల్క్ డ్రగ్ కంపెనీకి భూములు ఇవ్వద్దని రైతులను సమీకరించటం నేరమా అని రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించారు.
ఈవేళ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ప్రజాస్వామ్య హక్కుల్ని కాలరాస్తూ ఈవేళ ప్రజా ఉద్యమాలు చేస్తూ ప్రజల పక్షాన, రైతుల పక్షాన పోరాడుతున్నటువంటి ఉద్యమ నాయకులపై ఈవేళ పీడీ యాక్ట్ పెట్టి అరెస్ట్ చేయడం అన్యాయం. అప్పలరాజు గారిని వెంటనే విడుదల చేయాలి. ఈవేళ ఆ అప్పలరాజు గారిని అరెస్ట్ చేస్తున్నటువంటి నియోజకవర్గం మన హోంమంత్రి నియోజకవర్గం. ఆ హోంమంత్రి అనిత గారు ఆవిడ వచ్చిన సందర్భంగా నిరసన కార్యక్రమం తెలియజేసిన కక్షతో ఉద్దేశపూర్వకంగానే అప్పలరాజుపై ఈ పీడీ యాక్ట్ నమోదు చేశారు. పీడీ యాక్ట్ పూర్తిగా మేము ఖండిస్తున్నాం. ఇది సరైన పద్ధతి కాదు. ఉద్యమ నాయకులపై ఇలాంటి పెట్టడం దుర్మార్గమైన చర్యని మేము తెలియజేస్తున్నాం. ఈవేళ కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా వ్యవహరిస్తున్నట్టు ఈ కూటమి ప్రభుత్వం బలవంతం భూసేకరణ చేస్తుంటే ప్రజల పక్షాన, మత్స్యకారుల పక్షాన నికరంగా పోరాడుతున్నటువంటి రైతు సంఘం నాయకుడు అప్పలరాజుపై ఇలాంటి కేసులు పెట్టడం దుర్మార్గం. వెంటనే అప్పలరాజుని బేషరతుగా ఆ కేసును రద్దు చేసి విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.